Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. వాక్యం మనం వినబోతున్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాక్యపు వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనమును వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మను కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు అని దేవుడి రోజు వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తున్నాడండి కదా. చదవబడినటువంటి వాక్యము ఇన్ని నాళ్ల మన నిరీక్షణకు, అడుగుచున్న ప్రార్థనకు, కనిపెట్టుచున్నటువంటి ఆశీర్వాదము కొరకు దేవుని ఎదుట మనము అడుగుతున్న ప్రార్థనలో ఎదురు చూస్తున్న ఈ సమయంలో దేవుడు ఒక ఆశీర్వాదమును మనకు అనుగ్రహించడానికి ఈ వాక్యము ద్వారా మనల్ని దర్శిస్తూ మాట్లాడుతున్నారండి. ఆ వాక్యమే చదవబడినటువంటి వాక్యములో, మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్ని సంవత్సరాల నుంచి, ఎంత కాలము నుంచి మీరు మీకు కావలసిన దీవెనను గురించి దేవుని ఎదుట కనిపెడుతున్నారో, ఆ ఆశీర్వాదము కొరకు దేవుని ఎదుట ఆయన ఇచ్చే ఆ దీవెన కొరకు దేవుని ముందు కనిపెట్టుకుంటూ ఆయన సన్నిధిలో ప్రార్థనలో గడుపుతూ విశ్వాసముతో ఆయన పాద సన్నిధిలో ఎదురు చూస్తూ మొరపెడుతున్నారో, దేవుడు అంటున్నాడు, ఎన్ని సంవత్సరాలైనా ఎంతకాలమైనా నువ్వు ప్రార్థన చేసినా ఇంతకాలము అని నువ్వు చెప్పడానికి లేదు, కానీ నిన్ను నేను శాశ్వతమైన ఆశీర్వాదములతో దీవించబోతున్నాను కనుక నీ ఎడలే నేను దయ చూపిస్తున్నాను కాబట్టి నీకు ఆలస్యం జరుగుతున్నది. అదే కదా ఇప్పుడు చదవబడిన వాక్యంలో సెలవిచ్చింది దేవుడు, మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. నీ కార్యానికి ఆలస్యం అవుతుందంటే నువ్వు అడుగుతున్న దానికి దేవుడు జవాబు ఇవ్వడము ఆలస్యం అవుతుంది అని అంటే, నువ్వు ఆశిస్తూ అడుగుతున్నది దేవుని దగ్గరికి, దేవుని యొద్ద నుంచి నీ యొద్దకు రావడానికి ఆలస్యం అవుతుంది అని అంటే దేవుడు నీ ఎడల దయ చూపిస్తున్నాడు. దాన్ని నువ్వు కనిపెడితేనే ఆ కార్యములో దేవుడు ఆలస్యం చేస్తున్నాడని మీరు నేను మనమందరం కూడా గ్రహించగలం. అందుకే ఆయన సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట, మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. ఆలస్యం చేస్తూ ఆయన మళ్ళీ ఒక మాట అంటున్నాడు, మిమ్మను కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. మిమ్మను కనికరించాలి, కరుణించాలి అని ఆ దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యముగా ఉండి ఆయన్ను మహిమపరచాలి. ఇచ్చిన వాక్యమును బట్టి దేవుడు దర్శించాలి. కాబట్టి ఆయన ఇచ్చిన ఆ వాక్యపు వాగ్దానం ఏమై ఉందండి? దేవుడు మీ ఎడల దయచూపవలెనని ఆయన ఆలస్యం చేస్తున్నాడు. అంటే నిన్ను దేవుడు ఆశీర్వదించాలని, నిన్ను కరుణించాలని ఆ పరిశుద్ధుడు ఒక నిర్ణయం తీసుకుని నీ ముందుకొచ్చి నిన్ను దేవుడు ఆశీర్వదిస్తుంటే నువ్వు ఎలా ఈరోజు కనిపెడుతున్నావు? ఆయన పాద సన్నిధిలో ఎలా మొరపెట్టగలుగుతున్నావు? ఎలా ఎదురు చూడగలుగుతున్నావు? ఆ దేవుడిచ్చే ఆలస్యం చేసైనా నేను కరుణించి ఆశీర్వదించబోతున్నాడు, నీ ప్రార్థనకు జవాబు రాబోతుంది అనన్న నిరీక్షణతో నువ్వు సంతోషముగా దేవుని ఎదుట కనిపెట్టగలుగుతున్నావా?
కనిపెట్టగలిగితే అదే నీ విశ్వాసమై ఉంది. అదే నిన్ను కరుణించు దేవుని యందు నీకున్నటువంటి విశ్వాసమై ఉంది, నమ్మకమై ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, సోలిపోకు. నీ యందు దయ చూపాలనే నిన్ను ప్రేమించిన నీ పరలోకపు తండ్రి ఆలస్యం చేస్తున్నాడు నువ్వు అడుగుతున్న విషయంలో. ఈరోజు నీ ప్రార్థనకు జవాబు వచ్చింది కదా. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ నిన్ను బలపరుస్తూ ఆయన చెప్తున్న మాట, నీ యందు దయచూపవలనని ఆయన ఆలస్యం చేస్తున్నాడు. తర్వాత అదే దేవుడు మళ్ళీ ఏమంటున్నాడు? ఆయన మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. మిమ్మల్ని కరుణించాలని ఆయన నిలవబడి ఉన్నాడు. కాబట్టి ఏది చేసినా చివరికి వచ్చేది దేవుని దగ్గర నుంచి నీకు ఆశీర్వాదమే. ఏది జరిగినా చివరికి నువ్వు అడిగిన దానికి దేవుని యొద్ద నుంచి నువ్వు పొందుకుండేది ఆయన దీవెనలు మాత్రమే. ఈ యొక్క నిరీక్షణను కలిగి ఉంటే, ఈ యొక్క ఆశీర్వాదము నమ్మకములో నువ్వు ముందుకు కొనసాగితే ఆ సర్వోన్నతుడు నిన్ను కనికరించి ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ధైర్యంగా నిలిచి ఆయన కొరకు నమ్మకముతో ఎదురు చూడు. అంతవరకు నీ విశ్వాసాన్ని కోల్పోకు, నీ నమ్మకాన్ని తీసేయకు. దేవుని మీద ఉండి నువ్వు ఆధారపడి, దేవా అడగడం మాత్రమే నా వంతయ్యా, అడుగుడి మీకు ఇవ్వబడును అని అన్నావు. ఇచ్చేది నీవైనప్పుడు నువ్వు ఎప్పుడు ఇస్తావో అంతవరకు నేను ఎదురు చూస్తా ప్రభా. అంతవరకు నాకు ఓర్పును, సహనమును, ధైర్యమును, అంతకు మించిన విశ్వాసమును దయచేయి తండ్రి అని నువ్వు అడగగలిగితే అడిగిన నీ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా ఆయన జవాబు ఇవ్వగలడు. అందుకే దేవాది దేవుడు నీ పరిశుద్ధమైన వాక్కును, నీ యొక్క ప్రార్థన విని ఆయన దిగి వచ్చి నీకు తన పరిశుద్ధమైన వాక్కుతో నీకు జవాబిస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు ప్రియ సహోదరి సహోదరుడా. నీ యందు దయ చూపాలని మాత్రమే ఆలస్యం జరుగుతుంది. కాబట్టి నీకేదో ఇవ్వకూడదనో, లేక అది దేవుని చిత్తంలో లేదనో, లేక దాన్ని నువ్వు పొందుకోవడానికి అర్హత లేదో అన్న ఆలోచనలతో నువ్వు ఉండకు. నా దేవుడు నువ్వు అడిగేది ఖచ్చితంగా నీకు ఇవ్వగలడు. కానీ అది నీ జీవితానికి ఆశీర్వాదకరమైనదా లేదా, లేక ఆయన ఇచ్చే ఆశీర్వాదమునకు నిన్ను బలపరిచి అర్హతాధికారమును నీకు అనుగ్రహించడానికి ఆయన చేస్తున్న ఆలస్యమై ఉంది. కాబట్టి ఈ విషయంలో దేవుని వాక్కు నా యొద్ద ఉన్నది, నాకు అనుగ్రహించాడు. నేను నిరీక్షణ నమ్మకము కలిగి నేను ఆయన పాద సన్నిధిలో కనిపెట్టి ఆలస్యం చేస్తున్న దేవుడు నన్ను ఆశీర్వదించలాగున ఆయన కంటికి ఆయన చూపులకు నేను నిందారహితంగా కనిపించాలి. అట్టి కృప నాకు దయచేయి ప్రభా అని ఈరోజు నువ్వు ఎదురు చూస్తూ ఆయన పాద సన్నిధిలో కనిపెడితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా అందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.